బాగున్నావా బాపినీడు?
బాగానే ఉన్నాను.
నువ్వు బాగుంటేనే కదయ్యా నాకు ₹1 కోటి వచ్చేది. సడన్ గా న్యూస్ ఏమన్నా చెబితే లటక్కన గుండాకిపోయే డేంజర్ ఏమన్నా ఉందా?
నా గుండె బండలాగుందిలే, నువ్వు చెప్పే న్యూస్కి కంగుదెందు.
పార్టీని నాయకుడు వాడుకున్నట్టు నీ కూతుర్ని వాడుకున్న ఆ కుర్రాడు కమలమ్మ కూతురు దుర్గని పెళ్లి చేసుకోబోతున్నాడు. వద్దు, హార్ట్ అటాక్ ఫోజొద్దు. నా కోటి నాకిస్తానని నోటి మాట చెప్పు, వెళ్ళి ఆ పెళ్లి ఆపు చేయిస్తాను.
ఈ న్యూస్ వింటే నాకు హార్ట్ అటాక్ రాదు పొట్టి సీతయ్య. నా హార్ట్కి 1000 ఏనుగుల బలం వస్తుంది. ఆ పెళ్లితో నా కూతురికి పట్టిన శని వదిలిపోతుంది, వేరే పెళ్ళవుతుంది.
దుర్గెక్కడా?
బయటికెళ్ళిందమ్మా.
నేను వస్తున్నానని తెలిసి పిరికిదల్లా పారిపోయిందా?
పారిపోవటమా? ఏమిటమ్మా మాటలు? దుర్గ తన పెళ్లి వార్తను నీకు చెప్పడానికి నిన్ను వెతుక్కుంటూ వచ్చింది.
అబద్ధం! నేను వేణు ప్రేమించుకున్నామని దుర్గకి తెలీదా? నా నిశ్చితార్థం రోజు మా కుటుంబం ఎలా నవ్వుల పాలైందో మీకు తెలీదా? తెలుసు. తెలిసే ఈ అవకాశాన్ని మీకు అనుకూలంగా మార్చుకోవాలనుకుంటున్నారు.
నీ ప్రేమ సంగతి దైవ సాక్షిగా మాకు తెలియదమ్మా. ఇన్ని సంవత్సరాలకు నా కల పండబోతోంది. తపస్సు చేసినా దొరకని తాళిబొట్టు భాగ్యం నా కూతురికి దక్కుతోంది. దాని పెళ్లిని ప్రశ్నించొద్దమ్మా, ఆశీర్వదించి వెళ్ళు.
ఆశీర్వదించే అర్హత నాకు లేదు. పెళ్లి కాకుండానే వేణు బిడ్డకి తల్లిని కాబోతున్న నాకు ఆ యోగ్యత లేదు.
నువ్వు తల్లివి కాబోతున్నావా? ఈ సంగతి నా కూతురికి తెలిస్తే అది మనసు మార్చుకుంటుంది. వెళ్ళిపోరాణి, నీకు దండం పెడతాను, వెళ్ళిపోమ్మా.
అమ్మా! ఒక ఆడపిల్ల నెల తిప్పానని చెప్తుంటే నీతి తప్పి ఎంత స్వార్థంగా మాట్లాడావమ్మా.
ఇది స్వార్థం కాదమ్మా. నువ్వు రాణి గురించి ఆలోచిస్తున్నావు, కానీ నువ్వు నా కడుపులో ఉన్నప్పుడు దీని తండ్రి నా గురించి ఆలోచించలేదే.
అంటే రాణి తండ్రి
నన్ను అనామకురాల్ని చేసింది, నిన్ను అనాథను చేసింది ఆ బాపినీడేనమ్మా.
మా కుటుంబం మూలంగా మీ కుటుంబం మరోసారి నష్టపోకూడదు. నీ పెళ్లి వేణుతో జరగడమే న్యాయం. మమ్మల్ని రెండో పెళ్ళంగాను మూడో పెళ్ళంగాను చేసుకోవడానికి ఈ దేశంలో వీధికొక మగాడున్నాడు. ఉంచుకోవడానికి పేటకి 10 మంది మగాళ్ళున్నారు. రాణి, నీ ఆత్మీయతను పంచుకుని స్నేహితురాలయ్యానే గాని మొగుణ్ణి పంచుకుని సవితిని కాలేదు. పదా
దుర్గా,
టెక్స్ట్ బుక్ కావాలమ్మా అంటే సెకండ్ హ్యాండ్ తెచ్చుకోమన్నావు. మొగుణ్ణి కూడా అలాగే తెచ్చుకోమంటావా? ఇప్పుడు రాణి పెళ్లి జరిపించి పుణ్యం కట్టుకుంటే వచ్చే జన్మలోనైనా ఇది నా మెళ్ళో చేరుతుందమ్మా.
నా వంక ఎందుకు అలా చూస్తావు? కోర్టులో నీ పెళ్ళామని చెప్పేవే, ఆ పిల్ల వచ్చింది, దానికి సమాధానం చెప్పు.
నాకు బలవంతంగా కన్నీరికం పెడుతుంటే కాపాడినప్పుడు సంస్కర్తవనుకున్నాను. వేశ్యగా బోన్లో నిలబెట్టినప్పుడు నా భార్య అని చెప్తే నువ్వు మనిషివి కాదు మహాత్ముడు అనుకున్నాను. ఇప్పుడు అర్థమైంది, నువ్వు మహాత్ముడివి కాదు మదవెక్కిన పిశాచివని.
నువ్వు కోర్టు రికార్డుల్లో పతితగా ఉండకూడదనే నా భార్యవని చెప్పాను.
తప్పించుకోవడానికి ప్రయత్నించద్దు. నువ్వు ఆడపిల్లల కాలేజీ ముందు చేరిందే నీ తెలివితేటలతో ఆడవాళ్ళని ఆకర్షించి లొంగ తీసుకుని అనుభవించి.
దుర్గా, నేను సంస్కర్తని కాదు, సమిధని. నేను మహాత్ముణ్ణి కాదు, మానవత్వం చచ్చిన మనిషిని. నేను మదపిశాచాన్ని కాదు, మారణహోమం మిగిల్చిన రాతి బొమ్మని. బాగుందా సుజాత?
అన్నయ్య, ఇతను
పెళ్లిడికి వచ్చిన పిల్ల మీద పబ్లిక్ లో చేసుకుంటావా?
పెళ్లి కాకుండా పరాయి మగాడితో కనపడిందనే కొట్టాను.
అతనేం పరాయివాడు కాదురా, ఈ ఇంటికి కాబోయే అల్లుడు.
అంటే నాతో చెప్పకుండా చెల్లాకి సంబంధం చూసారా?
చెబితే మాత్రం నువ్వు చేసేదేముంది? నిన్ను నిరుద్యోగిని చేయటానికి 1,00,000 రూపాయలు తగిలేశాను. అందులో సగం దానికోసం దాచుంటే దాని పెళ్లి ఏనాడో చేసుండేవాడిని.
అందులో వాడు తప్పేముంది చెప్పండి? ఉద్యోగం ఇస్తానంటే వద్దన్నాడా?
మరి నీకెలా వచ్చింది?
నాకు పిల్లనిచ్చిన మామలంటాడు దొరికితే వీడికి ఉద్యోగం వస్తుందిలేండి. ఒక క్లోజ్ ఫ్రెండ్ అయ్యి ఉండి చెప్తున్నా, మీ నాన్న తీరు నాకేం నచ్చలేదురా. మంచి ఉద్యోగం చేయాలని, చెల్లెలి పెళ్లి ఘనంగా చేయాలని నీకు మాత్రం ఉండదా?
ఆయన తప్పేం లేదురా. కొడుకు ప్రయోజకుడి వరకు ఏ తండ్రన్నా మా నాన్నలాగే ప్రవర్తిస్తాడు. వస్తారా?
ప్లీజ్ ఆగరా. నువ్వు ఇక్కడే ఉండు.
నెమ్మది నెమ్మది.
Don't move.
దగ్గరికి వస్తే కాల్ చేస్తాను.
Don't leave them.
Tony.
రే, అది కంఫర్టబుల్? పోలీసులకి మీ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసేస్తాను.
వద్దురా, మా డిపార్ట్మెంట్కి ఫోన్ చేయొద్దు. ఈ స్మగ్ల్ గుడ్స్ నేను పట్టుకున్నాను రికార్డ్స్లో రాస్తే నాకు ఇంక్రిమెంట్ ఇస్తారంతే. అదే నువ్వు పట్టుకున్నాను చెప్తే నీకు రివార్డ్ ఇస్తారు, బోలెడు డబ్బు వస్తుంది. దాంతో నీ చెల్లెలు పెళ్లి చెయ్యొచ్చు.
ఎక్కడిదిరా ఈ డబ్బు?
ప్రభుత్వం ఇచ్చింది.
ప్రమాణం చేసి చెప్పు.
అన్నయ్యలో ఆవేశమే కాని అవినీతి లేదు నాన్న.
ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇది నీతిగా వచ్చింది.
ఆహా, పెళ్లి కూతురు రెడీయా? ఇంకా ఏం చేస్తున్నారు? త్వరగా రెడీ చేయమంటే. ఆహా, తిరుగు. నా బంగారు బొమ్మ.
శివరాం, మా వేణు ఏడయ్యా?
ఏడు బాబాయ్ గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు, ఇప్పుడే వస్తాడు.
సార్, ముహూర్తానికి టైం అవుతుంది సార్, నన్ను వెళ్ళనివ్వండి సార్ ప్లీజ్.
ముహూర్తం దగ్గర పడింది కనుకనే నువ్వు కూర్చోవాలా.
అదేమిటి సార్?
అదంతే సార్. ఏమిట్రా ఆశ్చర్యంగా చూస్తున్నావు? మా ఇంట్లో అరెస్టులు, మీ ఇంట్లో పెళ్లి బాజాలా? పాము కనపడితే కొట్టి చంపటం నీలాంటి వాళ్ళకు అలవాటు, గొర్రె కనపడితే కోసుకు తినటం అలాంటి వాళ్ళకు అలవాటు.
రేయ్, ఈ డేటు నీ డైరీలో నోట్ చేసుకోరా. ఉన్న వాళ్ళ జోలికి వెళ్ళకూడదు అని రాసుకో.
నిన్ను నిన్ను నరికి పోగులు పెడతాను రా. నీ అంతు చూస్తాను.
నా కళ్ళ ముందే పెద్ద మనిషిని కొడతావురా నిన్ను.
స్మగ్లర్ని సారని పట్టించిన వాణ్ణి రాని పిలిచినప్పుడే నువ్వు వేసిన కాకి బట్టల వెనక పాప పుట్టిందని తెలిసిందిరా.
పిచ్చి వెధవ, ఇంకా సేపట్లో మీ ఇంట్లో స్మగుళ్ళు వస్తువులు దొరుకుతాయిరా. పెళ్లి మంత్రాలు ఆగిపోయి ఆర్తనాదాలు హాహాకారాలు మొదలవుతాయి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ అగ్ని మాంగళ్య దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి.
నమస్కారం సీఏ గారు. మరి కూర్చోబెడతారా? సారీ, మేము పెళ్లికి రాలేదు, డ్యూటీ మీద వచ్చాం. రై, లోపలికి వెళ్ళి ఎతకండి.
ఎందుకు సార్ వెతకటం?
తప్పకుండా తప్పకండి. Open it.
Brown sugar sir.
Come on, జీపులో పెట్టండి.
రే వెధవా, ఫారిన్ వస్తువుల కోసం ఒక స్మగ్లర్ చెల్లెల్ని సెలెక్ట్ చేసుకుంటావా? సిగ్గులేదు, ఇంకా పెట్టడం కూర్చున్నావే. లే.
మావాడు ఎలాంటాడు కాదు, నా మాట నమ్మండి బావగారు.
బాబు, నా మాట విను బాబు.
ఆగండి బావగారు, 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 నా మాట వినండి బావగారు.
ఆగండి, ఆగండి.
అన్నయ్యలో ఆవేశమే కాని అవినీతి లేదు నాన్న.
ఎంత పని చేశావమ్మా అమ్మా సుజాత, ఎంత పని చేశావమ్మా అమ్మా. సుజాత, సుజాత, నా బిడ్డ సుజాత.
సుజాత, సుజాత, సుజాతకే అవలేదు, సుజాతకే అవలేదు. ఇదిగో, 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 ఇదిగో సుజాత, ఇదిగో సుజాత.
నాన్న, మా దగ్గరికి రావద్దు, నీ పాపానికి మేము బలైపోతున్నాం. మా ఇద్దరి శవాల్ని నువ్వు ముట్టుకోవద్దు, కర్మ కూడా చేయొద్దు. వద్దు.
నీ బాబుకు నువ్వు నిప్పు పెట్టకపోయినా ఆ బూడిద తీసుకొచ్చాను.
అగ్నికి మా కుటుంబాన్ని ఆహుతి చేశాడు. నన్ను పోలీసులకి మేతగా వేశాడు. కళ్యాణ మండపాన్ని శ్మశానంగా మార్చాడు. మహాభారతం రాసిన మహారచయితలకే చేతగాని సన్నివేశం బాపినీడు మా జీవితంలో రాశాడు. అందుకే పగబట్టాను, అప్పుడే పంతం పట్టాను, ఆ క్షణంలోనే కత్తి కట్టాను. ఆ దుర్మార్గుడు మనశ్శాంతితో బతకడానికి వీల్లేదు.
వాళ్ళ నాన్న చేసిన నేరానికి దానికి శిక్ష వేస్తావా? ఇదిగో, కసిగా ఉంటే ఆ పాపిని కాల్చి చంపేయరా, అంతేగాని రాణికి ద్రోహం చేయొద్దు బాబు.
చెయ్యను, తాళి కడతాను. కానీ నాకు కట్నం కావాలి.
కట్నమా?
నా తండ్రి చెల్లి ఎలా సజీవ దహనం అయిపోయారు, అలా నీ తండ్రి కాలి బూడిదైపోతుంటే ఆ మంటని అగ్నిసాక్షి అనుకుని నీ మెడలో తాళి కడతాను. అదే కట్నం. తేగలవా కట్నం? ఒప్పించగలవా నీ తండ్రిని? ఇది మరణానికి రణానికి మధ్య నలుగుతున్న రాతి మనిషి శాసనం, శిలాశాసనం.